నీ ఆరోగ్యం బాగుండాలి నీకు జాగ్రత్తగా ఉండాలి నీ ముగ్గురు మావలు మీ కుటుంబం చిరంజీవి చెట్టు తండ్రి పచ్చగా ఉండాలి థ్యాంక్ యూ అమ్మ థ్యాంక్ యూ అట్లా మీ పెండిల్ చేసుకోవాలి మీ అమ్మ పేరు ఉండాలి నాకు అది ఆరోగ్యం బాగాలేనప్పటి నుంచి నేను బాధ బాగా పెట్టుకున్నా అట్లా తల్లులకు కొడుకులు అట్లా ఉంటే సంతోషం మా కొడుకు కూడా నాకు తట్టుకోలేదు నిన్ను చూశారు కూడా కొడుకు నా కొడుకు గుర్తుకొత్తాడు నా మా నీ లెక్క మా మనోడు చూసుకుంటాడు నన్ను నా కొడుకు కూడా చూసుకుంటాడు అమరికాంచి నా పిల్లలు వాళ్ళు అంత నేను చూడాలని ఆరోగ్య హాస్పిటల్ ఉన్నప్పుడు నాకు తట్టుకోలేక నాకు చూపించాలి వాళ్ళను అని పడితే నన్ను యూ సరే నీ సినిమా సక్సెస్ కావాలి అదేంటిది నీకు చెప్పావు కదా నువ్వు చెప్పట్లేదా తప్పు కదా అది నీకు చెప్పావు కదా మరి నువ్వు చెప్పాలి కదా చాలా ఫీల్ అవుతున్నా నువ్వు మర్చిపోయావు కదా నేను కూడా మర్చిపోయా థ్యాంక్ అండ్ అమ్మా ఐ లవ్ యూ ఐ మిస్ యూ ఈరోజు స్టేజ్ మీద ఉంటే బాగుండేది కానీ